రాజ్ భవన్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Hyderabad ఆధ్వర్యంలో 20వ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా రాజ్ భవన్ సంస్కృతి కమ్యూనిటీ హాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా హాజరై బ్లడ్ డొనేషన్ క్యాంపును Hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం బ్లడ్ డొనేట్ చేసిన దాతలతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు MLA Kavvampalli Satyanarayana, red cross society chairman Ajay Mishra IAS, Raj Bhavan principal secretary Burra Venkatesham, health principal secretary Christina Z Chongthu, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ commissioner RV Karnan, red cross society chairman CEO Madan Mohan Rao తదితరులు పాల్గొన్నారు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం.